యాదాద్రి భువనగిరి జిల్లాలోని పోచంపల్లి హ్యాండ్లూమ్ పార్క్ పునరుద్దరణకు పద్నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయాలని స్థానిక పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర జౌళి మంత్రి గిరిరాజ్ సింగ్ను కోరారు. ఢిల్లీలో కేంద్ర హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కమిషనర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. చిన్న చిన్న కారణాలతో కేసుల్లో ఇరుక్కున్నవారు రాజీ మార్గం ద్వారా వివాదాలను పరిష్కరించుకుని ప్రశాంత జీవనం గడపాలని జిల్లా న్యాయ సేవా సాధికార సంస్థ అధ్యక్షుడు ప్రధాన న్యాయమూర్తి జయరాజు సూచించారు. భువనగిరి జిల్లా కోర్టులో లోక్ అదాలత్ను ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ లోక్ అదాలత్లో మొత్తం రెండు వేల ఆరు వందల యాభై ఐదు కేసులు రాజీ ద్వారా పరిష్కారమైనట్లు తెలియజేశారు. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. నాలుగు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో పాలక వర్గాల ప్రమాణ స్వీకారోత్సవాలు పండుగ వాతావరణంలో ప్రశాంతంగా నిర్వహించారు. గెలిచిన సర్పంచులు ప్రజలతో మమేకమై గ్రామాభివృద్ధికి అంకితమవ్వాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మాగాంధీ పేరును తొలగించే ప్రయత్నం రాజకీయ ప్రయోజనాల కోసమేనని డీసీసీ అధ్యక్షుడు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య విమర్శించారు. భువనగిరిలో గాంధీ పార్క్ ఎదురుగా నిర్వహించిన ధర్నాలో శాసనసభ్యుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణితో కలిసి పాల్గొన్నారు. జిల్లాలోని ఆరు మున్సిపాలిటీల్లో మౌలిక వసతుల అభివృద్ధికి యుఐడిఎస్ పథకం కింద ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. తెలంగాణ రైజింగ్ విజన్లో భాగంగా ఒక్కో మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయల చొప్పున నిధులు మంజూరయ్యాయి. జిల్లాలోని మోత్కూరు మండల గ్రామాల సమగ్ర అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్లోని తన కార్యాలయంలో నూతన సర్పంచులను కలిసిన సందర్భంగా గ్రామాభివృద్ధికి అవసరమైన మద్దతు ఇస్తానని భరోసా ఇచ్చారు. ఎస్సీ విద్యార్థుల నుంచి ఉపకార వేతనాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా విద్యాశాఖాధికారి సత్యనారాయణ తెలియజేశారు. ప్రైవేట్, ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లో ఐదు నుంచి పదవ తరగతి చదువుతున్న ఎస్సీ విద్యార్థులు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కామన్ ఎంట్రన్స్ ద్వారా సీట్లు భర్తీ చేయనున్నారు. దరఖాస్తుల చివరి తేదీ జనవరి ఇరవై ఒకటి. జిల్లాలోని మహిళా స్వయం సహాయక సమాఖ్యలకు సొంత భవనాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో భవనానికి పది లక్షల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేసింది. భవన నిర్మాణానికి గ్రామసభ తీర్మానం, ఎంపీడీఓ ప్రతిపాదన, జిల్లా గ్రామీణాభివృద్ది శాఖ తనిఖీ తర్వాత కలెక్టర్ అనుమతి మంజూరు చేస్తారు. రానున్న జెడ్పీ, మండల పరిషత్, మున్సిపల్ శాసనసభ ఎన్నికల్లో జిల్లాలో బీఆర్ఎస్ జెండా ఎగరాలని party working president Taraka Rama Rao పిలుపునిచ్చారు. భువనగిరిలో నూతన సర్పంచ్ సన్మాన సభలో ఆయన మాట్లాడుతూ సంస్థాగత ఎన్నికలు, సభ్యత్వ సేకరణ, శిక్షణా కార్యక్రమాలతో పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీతో రహస్యంగా ఒప్పందం చేసుకున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆరోపించారు. భువనగిరిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ తాను ప్రజా సమస్యలపై పోరాడతానని, ఎవరి ఆదేశాలకు పనిచేసే వ్యక్తిని కాదని ఆమె పేర్కొన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని సీఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ వీరయ్య పిలుపునిచ్చారు. భువనగిరిలో రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలో ఆయన మాట్లాడుతూ లేబర్ చట్టాలు, విద్యుత్ సవరణ బిల్లు, ఉపాధి హామీ పథకంలో మార్పులను తీవ్రంగా విమర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ప్రత్యేక పోలీస్ యూనిట్గా మారింది. పోలీస్ కమిషనరేట్ పునర్వ్యవస్థీకరణలో భువనగిరి జోన్ తొలగించి జిల్లాగా మార్చడం ద్వారా ఎస్పీకి పూర్తి అధికారాలు లభించాయి. అన్ని పోలీస్ స్టేషన్లు, law and order, crime, traffic తదితర విభాగాలపై ఎస్పీ బాధ్యత వహించనున్నారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ అక్షాంశ్ యాదవ్ సత్వర నిర్ణయాలు, పర్యాటక పుణ్యక్షేత్రాలలో పోలీస్ నిఘా కొనసాగిస్తారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రిక్రూట్మెంట్ ఏజెన్సీ ద్వారా నర్సులకు జర్మన్ భాషలో ఉచిత శిక్షణ అందించనున్నారు. శిక్షణ అనంతరం వారికి జర్మనీలోని ప్రముఖ ఆసుపత్రుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. బీఎస్సీ నర్సింగ్ లేదా జీఎన్ఎం పూర్తి చేసి ఇరవై రెండు నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల లోపు వయసు ఉండి ఒకటి నుంచి మూడు సంవత్సరాల క్లినికల్ అనుభవం ఉన్నవారు ఇందుకోసం దరఖాస్తు చేసుకోవచ్చు. బీబీ నగర్ ఘట్కేసర్ సెక్షన్లోని గేట్ నెంబర్ పదిహేడు, ఇరవై ఈ రైల్వే లెవెల్ క్రాసింగ్లను దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ శ్రీవాస్తవ ఆకస్మికంగా తనిఖీ చేశారు. భద్రతా పరికరాలు, గేట్ బూమ్ల పనితీరును పరిశీలించి గేట్ మ్యాన్లు, ట్రాక్ మ్యాన్లు విధులు నిర్వహించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రైళ్లు సురక్షితంగా రాకపోకలు సాగించడానికి వారి పాత్ర చాలా కీలకమని ప్రశంసించారు.